రుద్రాణికి డాక్యుమెంట్స్ పంపిన అనామిక చేస్తున్న కుట్రలన్నింటినీ సాక్ష్యాలతో బయటపెట్టిన కావ్య, రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ, షాక్లో ధాన్యలక్ష్మి రాజ్. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణికి డాక్యుమెంట్స్ అనామిక పంపిందని చెప్పి సాక్ష్యాలతో కావ్య ఎలా బయటపెట్టింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక కావ్య రాజ్ ఇద్దరూ కూడా నందగోపాల్ ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ నందగోపాల్ని పట్టుకుని పోలీసులకు అప్పగించడము జరిగిపోయింది. కానీ ఈలోపే నందగోపాల్ని ఎవరో వచ్చి తుపాకీతో కాల్చి వెళ్ళిపోయారు. ఇక ఆ తుపాకీ గుండు దెబ్బకు మొత్తానికి నందగోపాల్ అయితే ప్రాణాలు విడిచేశాడు. ఇక దాంతో రాజ్కి కావ్యకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సాయంత్రం అందరికీ సమాధానం చెప్తానన్నాడు రాజ్. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్నలకు ఎలాంటి సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలి అని అర్థం కాక బాధపడుతూ చాలా నిర్లిప్తంగా ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అపర్ణ రాజ్ కావ్యాల వంక చూస్తూ ఏమైంది, ఎందుకలా ఉన్నారు అంటూ ఉంటే ఇందిరాదేవి ముందు పిల్లల్ని స్థిమిత పడినివ్వు అని చెప్పి కూర్చోరా, ఏమైంది నాన్న, మంచినీళ్ళు తాగు అని ఇందిరాదేవి ఇస్తుంది. బాగుంది అత్తయ్య గారు, మొత్తానికి మీరు ఇంకా అక్క ఇద్దరూ కలిసి సపర్యలు చేసి వాళ్ళకి వింజామరలు వీచండి అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అంటే, లేకపోతే ఏంటక్క అసలు ఏం జరిగింది, ఏంటి, డబ్బేమైంది, ఎందుకు అప్పులవుతున్నావు, ఎందుకు అప్పు చేస్తున్నారు అనే మాటలు వదిలేసి మంచినీళ్ళు తాగు, టీ తీసుకురానా అంటారేంటి అని చెప్పనంటే, మేమేం చేయాలో నువ్వు చెప్పేంతటి దానివయ్యావా ధాన్యలక్ష్మి అంటుంది ఇందిరాదేవి. అది కాదత్తయ్య అంటే నోరు మూసుకుని నుంచో, నాకు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, ఏ విషయాన్ని ఎలా తెలుసుకోవాలో కూడా తెలుసు, అనవసరంగా నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడకు, అర్థమైందా అని చెప్పేసేసి అంటూ ఉంటే, నేనేదో తప్పన్నట్టు అలా అంటున్నారు కానీ అసలు డబ్బంతా ఏమవుతుందో మీరే అడగండి, నేనెందుకు మాట్లాడతానప్పుడు అని చెప్పని అనగానే, అసలు ఈ డబ్బు గురించి ఈ అప్పుల గురించి నీకు చెప్పింది ఎవరు అంటే రుద్రాణి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపించింది అనగానే, ఏం రుద్రాణి ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డాక్యుమెంట్స్ అంటే, అది అది ఎక్కడి నుంచి వస్తే ఏమైంది, ఉన్న అప్పు గురించి బయటపడింది అంతే కదా అని అనగానే ఇక కావ్య పైకి వెళ్ళిపోతుంది. అలా పైకి వెళ్ళిపోయినటువంటి కావ్య తన ల్యాప్టాప్ ఓపెన్ చేసేసరికి ల్యాప్టాప్ పనిచేయట్లేదు. ఏం చేయాలో అర్థం కాక అర్జెంటుగా ఒక డాక్యుమెంట్ పంపించాలి అని చెప్పేసేసి ఇక తన ఫోన్లో ఉన్నటువంటి డిజైన్ని మొత్తాన్ని కూడా పంపించాలి అనేసేసి, అలా పంపాలి అంటే కంపల్సరీగా ల్యాప్టాప్ కావాలని స్వప్న దగ్గరికి వెళ్ళి, అక్క నీ దగ్గర ల్యాప్టాప్ ఉందా అంటే, నా దగ్గర ఎందుకుంటుందే, మా అత్తదుంది తీసుకొస్తానుండు అని చెప్పేసేసి ఇక రుద్రాణి ల్యాప్టాప్ తీసుకొచ్చిస్తుంది. కిందేమో ఈ గొడవ జరిగిపోతూనే ఉంటుంది. అదేమి పట్టించుకోకుండా కావ్య తన పని తను చేస్తూ ఉంటుంది. ఇక ఈలోపు రుద్రాణి ల్యాప్టాప్ తీసుకొచ్చేసి కావ్య ఇవ్వ స్వప్న ఇవ్వగానే కావ్య ఆ ల్యాప్టాప్లో తన వాట్సాప్ కనెక్ట్ చేసుకుని ఇక అందులో ఉన్నటువంటి పిక్స్ని మెయిల్ చేస్తూ ఉంటుంది. అలా మెయిల్ చేస్తున్నటువంటి టైంలోనే ఎప్పుడైతే తన వాట్సాప్ కనెక్ట్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసిందో అప్పుడు రుద్రాణి వాట్సాప్ ఓపెన్ అయి ఉంటుంది. అందులో అనామిక అని ఉంటుంది. అనామిక పేరు ఓపెన్ చేసేసరికి అక్కడ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇక వెంటనే కిందకు తీసుకొచ్చి అందరికీ కూడా ఆ వాట్సాప్ చూపించి, ఇదిగోండి డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఎక్కడి నుంచి వచ్చాయి అంటున్నారు కదా, చూడండి ఇక్కడి నుంచి వచ్చాయి. ఈవిడ గారికి మన కుటుంబం మీద అత్యుత్సాహం ఎక్కువ కదా, సో ఈవిడ గారు మన వెనకాల గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. ఆ గ్రౌండ్ వర్క్లో బయటపడ్డటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ రుద్రాణి గారికి చేరవేస్తే ఈ రుద్రాణి గారు వాటిని ప్రింట్అవుట్లు తీసి ధాన్యలక్ష్మి గారి చేతుల్లో పెడితే ఆవిడ గారేమో ఇంట్లో అందరికీ చూపించి రచ్చ చేస్తూ ఉంటారనమాట. ఇది ఇక్కడ జరుగుతోంది అనగానే నా ల్యాప్టాప్ నిన్నెవరు తీమన్నారు అని అంటే, ఏ ఈ ఇంటి విషయాలు మీరు తీసుకెళ్లి ఊరందరికీ చెప్పొచ్చు, ఇంట్లో వాళ్ళందరినీ వేలం వేసి బట్టలు ఉతికినట్టు ఉతికేయచ్చు, మీకు ఈ ఇంటికి ఏ సంబంధం లేకపోయినా మీరు అడిగే ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పాలి అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మేము మాత్రం ఈ దుగ్గిరాల ఇంటి వారు కొన్న ల్యాప్టాప్ని అంటుకోకూడదు, ఎందుకంటే తమరు చేస్తున్న కుట్రలన్నీ బయటకు వస్తాయి కదా అని అంటూ ఉంటే, ఒకసారి ఇటివ్వు అందులో ఏముందో చూస్తాను అని రాజ్ తీసుకుంటుంటే, ఆగు రాజ్ అని రాహుల్ అడ్డుపడతాడు. నోరు మూసుకుని పక్కకు వెళ్ళు అని చెప్పేసి అంటాడు రాజ్. ఇక ల్యాప్టాప్ తీసుకునేసరికి అనామికకి రుద్రానికి మధ్యన జరిగిన చాటింగ్ మొత్తం చూసి ఒక్కసారిగా రాజ్, ఛీ ఏంటత్తా నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు. ఏంటి ఈ ఇంట్లో అందరినీ నాశనం చేస్తావా? ఈ ఇంట్లో వాళ్ళంతా చిప్ప పట్టుకుని రోడ్డు మీద నుంచోవాలా? ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఏడుస్తూ ఉంటే నీకు చూడాలనుందా? తాతయ్య చనిపోతే నీకు మంచి జరుగుతుందా? ఏంటత్తా ఇదంతా? ఇలాంటి చాట్ చేయడానికి ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా? అసలు ఏమాత్రం కూడా నీకు బాధగా లేదా అని చెప్పని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు, అదంతా అదంతా అనామిక రాసిందే కానీ నేను ఎక్కడ రాశాను అంటే, నువ్వు రాసినవి ఇక్కడ కనబడుతున్నాయి కదా, అనామిక అన్న మాటలు కనబడుతున్నాయి, ప్రతి దానికి నువ్వు ఇచ్చిన సమాధానము కనబడుతోంది అని చెప్పి రాజు అంటాడు. ఇక కావ్య ఈవిడ గారి కుట్రల గురించి మోసాల గురించి మాట్లాడుకోవాలంటే చాలానే ఉంది, చాంతాడంతుంది నిజంగా చెప్పాలి అంటే. అసలు ఇప్పుడు నాకు ఒక అనుమానం వస్తుందండి, మనం ఈ పరిస్థితికి రావడానికి కారకులైనటువంటి వాళ్ళల్లో ఈ రుద్రాణి గారు కూడా ఒకరేమో, వాళ్లతో చేతులు కలిపారేమో అని చెప్పని అంటే, ఏ అదేంటి, ఎవరాళ్ళు, ఎవరితో చేతులు కలిపారు, అసలు ఈ పరిస్థితికి రావడం ఏంటి, ఏం జరిగింది అనేసరికి, ఇప్పుడు ఎలాగూ మీ అందరికీ తెలిసింది కదా అప్పులు చేస్తున్నాం అనే విషయం. ఈ అప్పులు చేయటానికి తప్పులు చేయటానికి కారణం ఏంటి అనే దానికి వచ్చినట్లయితే ఇదంతా కూడా తాతయ్య గారు షూరిటీ పెట్టడం వల్ల చేయాల్సి వచ్చిన అప్పులు, మరి ఈ అప్పులన్నీ మేమే తీర్చాలి కదా అని చెప్పని అంటే, అసలు తాతయ్య షూరిటీ పెట్టడం వల్ల అప్పులు చేయటం ఏంటి అంటుంది రుద్రాణి. అందరికంటే ఆత్రం నీకే ఎక్కువగా ఉంది కదత్తా, నా తాతయ్య గారు సంతకాలు పెట్టారు. ఆ సంతకాలు ఎవరికోసమైతే పెట్టారో వాళ్ళు బోర్డు తిప్పేశారు. వంద కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి. అవి తీసుకుందాం కదా అని చెప్పి వాడెక్కడో ఉన్నాడు అని చెప్పి పోలీసులు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళాం. పోలీసులు వాడిని పట్టుకున్నారు. తీసుకెళ్తూ ఉండగా ఎవరో వాడిని కాల్ చేశారు. వాడు చచ్చాడు. ఇదంతా వెనక ఉండి నడిపిస్తుంది ఎవరో అర్థం కాక మేము జుట్టు పీక్కుంటున్నాం. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళకి కట్టాల్సిన డబ్బు కట్టకపోతే వాళ్ళు మన ఆస్తులు జప్తు చేసి వేలం వేస్తారు అని చెప్పని అంటూ ఇక మొత్తం అంతా చెప్పేసరికి వెంటనే ఇక రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదంతా నాకు తెలీదు అంటే నాటకాలు ఆడకండి రుద్రాణి గారు, మీకు తెలియకుండా ఏమీ ఉండదు. కన్ఫామ్గా ఇదంతా మీకు తెలిసే జరిగిందని మాకు తెలుసు. అనామిక వేసే ప్రతి అడుగు గురించి మీకు చెప్తూనే ఉంది. మీరిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అంతా తెలిసి కావాలని చెప్పే మమ్మల్ని టార్గెట్ చేసి అందరి ముందు పదే పదే ప్రశ్నలతో విసిగించి మొత్తానికి అందరి దృష్టిలోనూ మా అంత చెడ్డవాళ్ళు లేరన్నట్టు, మేమిద్దరం కలిసి ఇంటి సొమ్ము మొత్తాన్ని తినేస్తున్నామన్నట్టు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. అసలు ఇంతకు ఈ ఇంటి చెడు కోరుకున్నదెవరు? మీరేగా. ఈ ఇంట్లో వాళ్ళ నాశనాన్ని కోరుకున్నదెవరు? మీరే కదా. మరి ఇంకా దీంట్లో ఏదో మార్పు ఉన్నట్టుగా, మేమేదో చేసేస్తున్నట్లుగా మీరు ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపించి ఏం సాధిద్దామనుకున్నారు? మీ గురించి, మీ నిజస్వరూపం గురించి, మీరు చేస్తున్న కుట్రల గురించి బయట పడనంత వరకు మీరు మంచివాళ్ళు. బయట పెట్టాననుకోండి, ఇక మిమ్మల్ని కనీసం ఈ ఇంట్లో ఉండే కుక్క కూడా చూడదు. ఇప్పుడు ఈ విషయం తెలిసాక ప్రకాశం మామయ్య ఏమంటారో, మామయ్య గారు ఏమంటారో చూస్తాను అంటూ కావ్య పైకి వెళ్ళిపోతుంది. ఏయ్ ఏంటి అలా వెళ్ళిపోతున్నావు? ఇక్కడ నన్ను ఇరికించేసి అంటే ఇరికించడం ఏముంది, మీరేదైతే చేస్తున్నారో అదే బయట పెట్టాను అంటుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.